హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నా రొటీన్ ఎలా ఉంటుంది అని మీతో షేర్ చేయాలి అని ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి అయితే షూటింగ్ పనులు ఏమీ పెట్టుకోలేదండి, ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేను వీడియో తీసుకుంటా ఉంటే బ్యాక్గ్రౌండ్లో చున్నీ కనిపించింది. ఆ చున్నీ ఏంటని మీరు అడుగుతారు నాకు తెలుసు. నేనేంటంటే కిచెన్లో ఒక చున్నీ పెట్టుకుంటా అండి. అంటే టక్కున ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఆ చున్నీ వేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. అంటే ఇప్పుడు లోపలికి వచ్చి ఆ చున్నీ ఎక్కడుంది ఏంటని వెతుక్కొని ఈ గోలంతా లేకుండా ఒక చున్నీ కిచెన్లో పెట్టేసుకుంటాను. చున్నీ కానీ ఏదైనా ఒక చిన్న స్కార్ఫ్ ఏదన్నా కానీ పెట్టుకుంటానన్నమాట. ఇంకా చెప్పా పెట్టకుండా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదా, ముందు ఫోన్ చేసి వస్తే నాకు ఒక ఐడియా ఉంటుంది వస్తున్నాము అని. ఇంకా చెప్పకుండా ఒక్కొక్కసారి వస్తూ ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఒక చున్నీ అయితే అక్కడ పెట్టుకుంటానండి. అంటే అన్ని డ్రెస్సెస్ మీదకి చున్నీ వేసుకొని, కానీ కొన్ని డ్రెస్సెస్ మీదకి మాత్రం చున్నీ లేకపోతే బాగుండదు. నాకు అట్లా అలవాటండి. కొన్ని టాప్స్ మీదకైతే చున్నీ వేసుకోను. ఇప్పుడు నేను రెగ్యులర్గా వేసుకునే ఈ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఇవి నేను కావాలని కుట్టించుకున్నా అండి. నన్ను కొన్నిసార్లు అడుగుతూ ఉంటారు కామెంట్స్లో, మీ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, అవి మీరు ఆన్లైన్లో తీసుకున్నారా లేదంటే విడిగా కుట్టించుకున్నారా అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న డ్రెస్సులు అన్నీ కూడా నేను ఇలా కావాలి అని చెప్పేసి కుట్టించుకున్న డ్రెస్సెస్ అండి. ఆఫ్టర్నూన్ నుంచి నేను వ్లాగ్ కంటిన్యూ అవుతుంది అని చెప్పాను కదా. ఈరోజు చాందుంపలు పులుసు చేద్దాము అని చెప్పేసి చాందుంపలు ఉడకబెట్టేశాను. స్టవ్ మీద రైస్ పెట్టేశానండి. అన్నం ఉడుకుతూ ఉండింది. ఇంక ఈ లోపల టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పులుసు కూడా పెట్టేద్దాము అని చెప్పేసి ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. చాందుంపలు పొయ్యి మీద పెట్టేదానికన్నా ముందు చింతపండు కూడా నానబెట్టేశానండి. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను. డ్రెస్సుల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇక్కడ ఏం చేస్తున్నానో ఒకసారి మీకు చెప్పకపోయినా అర్థమవుద్ది. కాకపోతే ఏంటంటే ఒక రెండు ముక్కలు చెప్దాంలే అన్నట్టుగా ఇంకా వ్లాగ్స్ కదా, మనం డైలీ రొటీన్ వ్లాగ్స్ కదా తీసేది. మ్యాక్సిమం డైలీ రొటీన్ వ్లాగ్సే ఉంటాయండి మన ఛానల్లో. ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు లేదంటే బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలాంటప్పుడు వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే ఎప్పుడు బయటకు వెళ్ళలేం కదండి, ఎప్పుడు గుడికి వెళ్ళలేం కదా, ఎప్పుడొకసారి అంటే వెళ్ళినప్పుడు మాత్రం అట్లా వ్లాగ్స్ తీస్తూ ఉంటాను. తర్వాత డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే రోజు ఏం స్పెషల్స్ ఉంటాయి, ఏం వండుకున్నాం, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇవే షేర్ చేస్తూ ఉంటాను. నాకు ఫస్ట్ వీడియోస్ వైరల్ అయ్యిందే మనకి డైలీ రొటీన్ వ్లాగ్స్ అండి. అందుకని ఇవే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరి సపోర్ట్కి అయితే నేను thanks చెప్పాల్సిందే అండి. ఇప్పటి వరకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. నన్ను సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని చూస్తూ మీ టైంని నా కోసం ఇన్వెస్ట్ చేసి కామెంట్స్ చేస్తున్నందుకు మీ అందరికీ అయితే thank you so much అండి. మీరు చేసే కామెంట్ నేను ప్రతిదీ చదువుతాను, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తూ ఉంటాను. అలా కామెంట్స్ మీరు పెట్టే కామెంట్స్ నేను చదువుతూ మీతో మీకు రిప్లై ఇస్తుంటే నా ఫీలింగ్ ఎలా ఉంటుందంటే నేను మీతో మాట్లాడుతున్నట్టే ఫీల్ అవుతానన్నమాట. ఇప్పుడు జనరల్గా ఫ్రెండ్స్తో మనం చాట్ చేస్తూ ఎలా మాట్లాడుకుంటాం అలానే మీతో కూడా నేను మాట్లాడుతున్నట్టే ఫీల్ అవుతానన్నమాట. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా నేను మీకు కనెక్ట్ అవుతున్నాను, దానికి నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఒక్కరోజు వీడియో పెట్టకపోతే అంటే మనీ కోసమే, మనీ ఉంటుంది కాదనట్లేదు, బట్ నాకు కొంచెం వెల్తీగా ఉండిద్ది అనమాట. వీడియో ఈరోజు పోస్ట్ చేయలేదు, పోస్ట్ చేయలేదు అని చెప్పేసి అనుకుంటా ఉంటాను. అంత కనెక్ట్ అయిపోయాను అనమాట యూట్యూబ్కి, వీడియోస్కి, తర్వాత మీతో మాట్లాడడానికి అంత కనెక్ట్ అయిపోయాను కాబట్టి నేను రెగ్యులర్గా వీడియోస్ కొంచెం కష్టమైనా కూడా పోస్ట్ చేయగలుగుతున్నాను. మీరు కూడా అలాగే సపోర్ట్ చేస్తూ ఉన్నారు, దానికి మీ అందరికీ అయితే thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వ్లాగ్స్తో నేనైతే మీ ముందుకు వస్తాను. ఇక్కడైతే చాందంపల్లి పులుసు అయితే పెట్టేశానండి. అన్నం కూడా ఉడికిపోయింది. నేను ఒక గ్లాసు బియ్యమే వేస్తాను, పిల్లలు కూడా లేరు కాబట్టి ఒక గ్లాసు బియ్యం అయితే మాకు సరిపోతాయి అనమాట. పెద్ద గ్లాస్ అయితే ఒకటి వేస్తాను, చిన్న గ్లాస్ అయితే ఒక గ్లాస్ వేసి కొంచెం వేస్తాను అనమాట, గ్లాసుని బట్టి. ఇంకా మేమిద్దరమే కాబట్టి ఉండేది, మాకు ఒక గ్లాస్ బియ్యం అయితే చక్కగా సరిపోతాయి.
లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను చాందంపల పులుసు ఒక్కటే చూపించాను కదా, ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిస్తారండి. నేనైతే ఏం వండలేదు, కానీ స్పెషల్స్ ఒక 2-3 ఐటమ్స్ అయితే స్పెషల్స్ ఉన్నాయి, అవేంటో చూపిస్తానే. చూసిన తర్వాత అవా వీటి కోసం ఇంత బిల్డప్ అని చెప్పేసి అనుకోండి, వాటికి మించినవి అయితే అస్సలు ఉండవన్నమాట. చూపిస్తాను, ఫస్ట్ ఊరిచ్చనులేండి, ఎక్కువసేపు చూపిస్తాను రండి. ఇది చాందుంపల పులుసు, ఇది ఆల్రెడీ మీరు చూసేశారు. తర్వాత ఇది రైస్. రైస్ కలర్ చూసి దడుచుకోకుండా అబ్బాయి ఇలానే ఉంటుంది. ఇది సింగిల్ పాలిష్ బియ్యం కాబట్టి. తర్వాత ఇది వచ్చేసరికి పెరుగు. పిల్లలకి పాలు తాపించిన తర్వాత మిగిలిపోయిన పాలు నిన్న తోడుపెట్టేశాను అనమాట. ఆ తోడుపెట్టింది కొంచెమే ఉంది, అందుకే పెరుగు. తర్వాత నేను ఇంకొక 2 స్పెషల్స్ ఉన్నాయి, అవేంటో కూడా చూపిస్తా. ఫస్ట్ది ఇద్దామండి మామిడికాయ పచ్చడి. ఇంకో స్పెషల్ ఏంటంటే టమాటా పచ్చడి. ఇదేమో అత్త చేసింది, ఈ టమాటా పచ్చడి ఏమో అమ్మ చేసింది. ఇవి రెండు స్పెషల్స్ అనమాట. ఆ కూరతో తినేదానికంటే ముందు ఫస్ట్ పచ్చడితో ఒక ముద్ద తిన్నాం అనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ భలే ఉంటుందబ్బా. నాకైతే చాలా ఇష్టం వేడివేడి అన్నంలో ఇలా పచ్చళ్ళు కలుపుకొని తినడం అంటే. అందుకని చెప్పేసి ఈ రెండు పచ్చళ్ళు కూడా దగ్గర పెట్టేసుకున్నా. చాందంపల పులుసు, పెరుగు ఈరోజు ఇంతే సింపుల్గా అయితే రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇంకా తినాలి, చాలా ఆకలేస్తుంది. టైం 2 ఏమో అయినట్టుంది, ఆకలేస్తుంది, తినేస్తాము.
నేను మా ఆయన అయితే ఈరోజు మాట్లాడుకోవట్లేదు. అంటే మాట్లాడుకోవట్లేదు అని అంటే పెద్ద పెద్ద గొడవలు అయితే మాకేమీ అవ్వవండి. చాలా చిన్న చిన్న విషయాలకే మేము కొట్లాడుకుంటూ ఉంటాం.
అంటే ఎలా చెప్పాలి, ఎవరైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మో వీళ్ళకి పెద్ద గొడవ అయిపోయిందేమో, వీళ్ళు పద్దాక తిట్టుకుంటానే ఉంటారు అని అనుకుంటారు. కానీ అది తప్పండి, వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయినట్టే. మాకు చాలా చిన్న చిన్న విషయాలకే ఇప్పుడు ఏమంటారు, ఎలా చెప్పాలి, చెప్పడానికి కూడా రావట్లే. చాలా చిన్న విషయాలకే అండి. ఏదైనా అడిగినప్పుడు ఆన్సర్ షార్ట్ అండ్ స్వీట్గా ఉందనుకోండి, అంత షార్ట్గా నువ్వు ఎందుకు చెప్తావు, దానికి మేము ఏదో ఒకటి ఇంక అనుకుంటూ ఉంటాం అనమాట. చాలా చిన్న చిన్న విషయాలకే గొడవలు అవుతూ ఉంటాయి. చాలామంది అండర్స్టాండింగ్ అంటారు, అన్యోన్య దాంపత్యం అంటారు. ఇంకా అలాంటివన్నీ మాకేమీ తెలియదండి, అవన్నీ ఏం తెలియదు. నాది కొంచెం కిడ్డిష్ మెంటాలిటీ అండి. మా ఆయన కూడా కొంచెం అలానే ఉంటాడు, కొంచెం అంత మెచ్యూర్డ్గా ఏమీ ఉండడనమాట. అట్లా అని రెస్పాన్సిబిలిటీస్ తెలీదా అంటే తెలుసు అన్నీ, ఏ టైంకి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, నాకేం కావాలి, అవన్నీ ఆయనకు తెలుసు. కాకపోతే మా ఇద్దరు మైండ్ సెట్, ఇప్పుడు నేను కూడా అంతే, కిడ్డిష్ మెంటాలిటీ కదా అని చెప్పేసి మాకేమీ తెలీదు అలా కాదు, ఏ టైంకి ఎలా రియాక్ట్ అవ్వాలి, బయట వాళ్ళతో ఎలా మాట్లాడాలి అనేది మాకు తెలీదు. కానీ ఇంట్లో వరకు మా ఫ్యామిలీ వరకు అయితే మేము మేనేజ్ చేసుకోగలం అనమాట. అవన్నీ తెలుసు. కానీ కొంచెం ఎట్లయినా ఇద్దరిది కిడ్డిష్ మెంటాలిటీ అండి. మా ఇంట్లో నేను చిన్నదాన్ని, వాళ్ళ ఇంట్లో మా ఆయన చిన్నోడు అనమాట. కొంచెం చిన్నోళ్ళకి ఏంటంటే గారాబంగా పెంచుతారు కాబట్టి కొంచెం ఎట్లయినా ఆ పెద్దరికం అనేది వాళ్ళకి ఎంత ఏజ్ వచ్చినా అలా పెరుగుతారు కాబట్టి ఇంకా వాళ్ళకి రాదు. అలా కిడ్డిష్ మెంటాలిటీతోనే ఇంకా అలానే ఉంటారనమాట. మేమిద్దరం చిన్నోళ్ళమే కాబట్టి మా మైండ్ సెట్స్ కూడా ఇంకా అలానే ఉంటాయండి. అందుకనే మాకు చిన్న చిన్న విషయాలకే గొడవలు అవుతాయి అనమాట. అది గొడవ కూడా కాదండి, అది గొడవ కాదు, అది చూడ్డానికి అలా అనిపిస్తుంది అంతేగాని గొడవలు అయితే కాదు. మామూలుగా మేము మాట్లాడుకోవడమే అలా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. టక్కున నాలో ఉన్న మైనస్ ఏంటంటే కోపం తొందరగా వస్తుంది, నవ్వు కూడా అంతే తొందరగా వచ్చింది అనమాట. నాకు మా ఆయన కొంచెం నవ్వినా నేను అసలు ఇంకా ఆగను, నాకు అసలు ఎక్కడ లేని నవ్వు వచ్చేసింది.
ఇంకా అలా తిట్టుకుంటానే ఉంటాం, మళ్ళీ నెక్స్ట్ మినిటే నవ్వేసుకుంటూ ఉంటాం. బాగానే ఉంటుందండి. మా వరకు అయితే మా రిలేషన్షిప్ బాగానే ఉంటుంది. చూసే వాళ్ళకి కొంచెం ఏంటో వీళ్ళు అన్నట్టు ఉంటుంది అనమాట. వాళ్ళే పిచ్చోళ్ళండి, మీరే పిచ్చోళ్ళు, ఎవరైతే అలా అనుకుంటున్నారో వాళ్ళే పిచ్చోళ్ళు అనమాట. తర్వాత ఎండుమిరపకాయలు నేను నిన్నేంటంటే ఎండలో ఎండబెట్టాను. అవి వర్షం పడేది నాకు తెలియదు, నేను లోపల ఎక్కడో ఉన్నా ఒక 2 చినుకులు పడి తడిసిపోయాయి అనమాట. అందుకని ఈరోజు మళ్ళీ బయట పెట్టి ఎండబెట్టాను అనమాట. ఈరోజు అయితే కొంచెం మంచిగా ఎండాయి, అవన్నీ కూడా లోపల పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ ఎలాగో అయ్యింది కదా అని చెప్పేసి చిన్న ముగ్గు ఏదన్నా వేసుకుందాము, సంధివేల ముగ్గు అంటారు కదా, అలా ఏమైనా ముగ్గేద్దాము అని చెప్పేసి. అందులోనూ ఈరోజు మార్నింగ్ కూడా నేను ముగ్గు వేయలేదండి, కొంచెం లేవటమే లేటుగా లేచాను. సరే మార్నింగ్ ఎలాగో ముగ్గు వేయలేదు కదా అని చెప్పేసి ఇప్పుడన్నా వేద్దాము అని నీట్గా ఊడ్చేసి ముగ్గు అయితే పెడదామనుకుంటున్నాను. అయితే నా డ్రెస్సుల గురించి అడుగుతున్నారు అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా నేను కావాలని కుట్టించుకున్నానండి. 200కి 250 రూపీస్కి మనకి శారీస్ దొరుకుతాయి అన్నమాట. డైలీ వేర్ శారీస్ ఉంటాయి. ఆ శారీస్ తీసుకొచ్చేసి లైనింగ్ తీసుకుంటాను. దానికి లైనింగ్ తీసుకొని బయట కుట్టించుకుంటాను అనమాట. 600 ఏమో తీసుకుంటారండి స్టిచ్చింగ్. నా ఫ్రెండే కుడుతుంది కాబట్టి నాకు కొంచెం తక్కువ కుడుతుంది. మామూలుగా అయితే కొంచెం బయట అయితే కాస్ట్ ఎక్కువ తీసుకుంటారనమాట. 250 రూపీస్ ఏమో శారీ పడిద్ది, 100 రూపీస్ ఏమో 100 రూపీస్ ఏమో లైనింగ్ అయిద్ది, 350, 600 ఏమో స్టిచ్చింగ్ ఛార్జ్. మొత్తం 900 950 అలా పడిద్ది అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్ టాప్స్ నేను వాడి వాడి ఉన్నానండి, నాకు విసుగొచ్చేసింది. అవేంటంటే నాకు ఎక్కువ రోజులు ఉండట్లేదన్నమాట, తొందరగా పాడైపోతున్నాయి. ఇవనుకోండి మనకి స్టిచ్చింగ్ కొంచెం మనం స్టిచ్చింగ్ చేయించుకున్నది కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు వాడినా కూడా తొందరగా పాడవు. అందుకని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువైనా కావాలని నేను ఇవి కుట్టించుకున్నా. ఇంకొక రీజన్ ఏంటంటే ఇప్పుడు నేను డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తానండి. dailyroutinevlogs అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్నట్టే ఉండొచ్చు, నైటీస్ నైట్ డ్రెస్సులు అలా వేసుకొని ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే మరీ అంతకుముందు కూడా నేను చాలా వీడియోస్ నైటీస్ వేసుకొని తీసానండి. నాకు ఎందుకో తర్వాత తర్వాత అంటే ఓల్డ్ వీడియోస్ చూస్తుంటే నైటీతో dailyroutinevlogs అంటే అలానే ఉంటాం, నైటీ వేసుకునే ఉంటాము, ఎలా ఉన్నామో అలాగే చూపించడంలో తప్పు లేదు అండి. చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ నాకు పర్సనల్గా ఏంటంటే మరీ నైటీ వేసుకొని ఏం వీడియోస్ చేస్తాము, బాగాలేదు చూడడానికి అని నాకు అనిపించింది అనమాట పర్సనల్గా. అందుకని చెప్పేసి నేను ఇవి కుట్టించుకున్నా. ఇవేంటంటే నేను టక్కున బయటకు ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుకోండి, ఓ చున్నీ వేసుకొని వెళ్ళిపోతాను. తర్వాత ఇంట్లో రొటీన్ వ్లాగ్స్ ఏమైనా తీసుకోవాలనుకోండి, ఈ డ్రెస్సులు నాకు నైటీ లాగా యూజ్ అవుతాయి, యూట్యూబ్కి యూజ్ అవుతాయి, బయటకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా చక్కగా యూజ్ అవుతాయి అనమాట. అన్ని రకాలుగా వాడచ్చు అని చెప్పేసి నేను కావాలని ఇలా కుట్టించుకున్నానండి. ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. నేను దగ్గర దగ్గర ఇలాంటివి ఒక 8-9 డ్రెస్సులు అయితే కుట్టించుకున్నాను. నేను వ్లాగ్స్ కోసం ఇవే యూజ్ చేస్తూ ఉంటా. ఇంకొక విషయం ఏంటంటే అదే చూడండి, రెగ్యులర్గా మనం ఏదైతే యూజ్ చేస్తూ ఉంటామో అవి బోర్ కొట్టేస్తాయి అనమాట. ఇవి నేను ఇంకేంటంటే రోజు ఇవే వాడుతున్నాను కదా, ప్రతిసారి ఇవే లాంగ్ ఫ్రాక్సే అయిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ నాకు బోర్ కొట్టేసింది. కొన్ని రోజులు టాప్స్ ఏమైనా యూజ్ చేద్దామా అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అంటే ఆన్లైన్లో కొన్ని చూశాను, చూద్దాము ఫస్ట్ ఇవి ఉన్నాయి కదా ప్రజెంట్, ఇవి రెగ్యులర్గా యూజ్ చేసినా కొంచెం ఏదైనా స్పెషల్ వ్లాగ్స్ బయటకు ఏమైనా వెళ్ళినప్పుడు టాప్స్ అయితే బాగుంటాయి అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. మరి అంటే ఇవే చూసినా మీకు బోర్ కొట్టింది అలా అని నేను ఎక్కువ కాస్ట్ పెట్టేది తీసుకోనండి. నేను చాలా ఇప్పుడు ఏదైనా ఒక డ్రెస్ కొన్నాను అంటే, అదే ఒక టాప్ ఏదైనా తీసుకున్నానంటే అది లాంగ్ లైఫ్ ఉంది అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పెడతా. లేదులేండి ఇది ఎక్కువ రోజులు ఏమీ ఉండదు, అని అనుకున్నప్పుడు చూసుకొని తక్కువలోనే తీసుకొని ఒక 4-5 టైమ్స్ అట్లా వేసుకొని కొన్ని వ్లాగ్స్కి అలా యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి టాప్స్ ఏమైనా తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నా. అది కూడా తక్కువ ప్రైస్లో. ఇప్పుడే అయితే ఏం తీసుకోనండి, కొంచెం టైం తీసుకుంటా. ప్రజెంట్ ఉన్న ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా నాకు చక్కగా యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవడానికి, డైలీగా నేను యూస్ చేసుకోవడానికి నాకు మంచిగా సెట్ అయ్యాయి అనమాట. ఇవే యూస్ చేస్తాను. కొన్ని డేస్ తర్వాత టాప్స్ ఏమైనా తీసుకుంటే బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగుంటాయేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. అందుకనే తీసుకుందామని అనుకుంటున్నా. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, మొత్తం ఊడ్చేసి ముగ్గు పెట్టేసిన తర్వాత ఈరోజు నాకు కాఫీ తాగాలని చెప్పేసి అనిపించింది అనమాట. ఒక్కదాన్నే కూర్చొని ఉన్నాను. పిల్లలు ఈ టైంకి ఉంటే వాళ్ళకి ఏవో ఒకటి స్నాక్స్ అవి చేసి పెడుతూ ఉంటాను కదా, ఇంకా వాళ్ళు లేరు కాబట్టి నాకు కూడా ఏమి చెయ్యాలని అనిపించలేదు. సరే ఒక కాఫీ అయినా పెట్టుకొని తాగుదాము అని చెప్పి, కొంచెం నేను కాఫీ ఎప్పుడు కూడా టేస్ట్ కోసం తాగుతూ ఉంటా, స్మెల్ నచ్చిద్దండి నాకు, కాఫీ స్మెల్ చాలా ఇష్టం, టేస్ట్ కోసం తాగుతూ ఉంటాను కాబట్టి సరే ఒక కాఫీ ఏదైనా పెట్టుకుందాము, కొంచెం టైం పాస్ అయ్యిద్ది అన్నట్టుగా కాఫీ ఒకటి పెట్టుకొని తాగేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో మా ఆయన లేడు, ఉంటే ఆయనకు కూడా ఒక కప్ అట్లా కలిపి ఇచ్చేదాన్ని. ఇంకా ఆయన లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే కూర్చొని తాగుతున్నాను అనమాట. ఇందాక నేను ముగ్గు వేశాను కదా, ఆ ముగ్గు అండి. మామూలుగా అయితే ఈవినింగ్ టైం వేసే ముగ్గు నేను అంత పెద్ద ముగ్గు వేయను, ఏదో చిన్నది కొంచెం అట్లట్లా గీసేసి చాలే అన్నట్టుగా చిన్న ముగ్గే వేస్తాను. కానీ మార్నింగ్ కూడా నేను ముగ్గు వేయలేదు కదా, అందుకని చెప్పేసి ఈవినింగ్ టైం కొంచెం పెద్ద ముగ్గు వేసాను అనమాట. నాకు వాకిట్లో కొంచెం పెద్ద ముగ్గులు పెయింట్ లాగా వేసుకుంటే చాలా ఇష్టం. నాకు దగ్గర దగ్గర ఒక 5000 మంది సబ్స్క్రైబర్స్. మనం పాత ఇంట్లో ఉన్నాం కదండి, పాత ఇంట్లో ఉన్నప్పుడు అదే అంతకుముందు ఉన్న ఇంట్లో నేను టెర్రకోట పెయింట్ తీసుకొచ్చేసి పెయింట్తో ముగ్గులు వేసేసుకున్నా. ఎంతమందికి నచ్చాయండి, దగ్గర దగ్గర 5000 సబ్స్క్రైబర్స్ నాకు ఆ ముగ్గులు చూసి వచ్చారు. ఆ ముగ్గులు చూసి నేను అక్కడ క్రియేట్ చేసుకున్న వాతావరణాన్ని చూసి వచ్చారనమాట. నేను అనుకోకుండా మనం ఆ ఇంటి నుంచి వచ్చేసాము, వాళ్ళు ఖాళీ చేయమన్నారు కాబట్టి. అందుకనే ఈ ఇంట్లో నేను అలాంటి రిస్క్ ఏమీ తీసుకోవాలనుకో, అందరికీ నచ్చకపోవచ్చు. ఇంకొక విషయం అంటే ఇప్పుడు అక్కడ ఇంట్లో వేశాను కదా అని చెప్పేసి ఇక్కడ కూడా వేయాలి అంటే అందరూ ఒప్పుకోరు కదా, అందరికీ నచ్చకపోవచ్చు. అందుకని నేను కూడా పెద్ద రిస్క్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకోవట్లేదు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, నాకు విసుగు వచ్చేసింది. మనకు నచ్చినట్టు మనం మార్చుకోవడం, మళ్ళీ ఆ ఇల్లు ఖాళీ చేయాలి అంటే అక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం, ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం, నాకు అసలు నచ్చదండి, ఆ సిస్టమే నచ్చదు. అందుకని చెప్పేసి లేదు, రిస్క్ చెయ్యొద్దు, మనం మనీ ఇన్వెస్ట్ చేసుకొని ఎలా కావాలో అలా మార్చుకొని నీట్గా పెట్టుకోవాలని పెట్టుకొని తర్వాత ఆ ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చి అదంతా నేను పెట్టుకోదలుచుకోలేదండి. అందుకని చెప్పేసి నేను ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చెయ్యట్లేదు. ఒకవేళ వేస్తే ఏదైనా ఒక తులసి కోటకి మాత్రం వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. తులసి కోటకి అమ్మవారు కొంచెం పెయింట్ అదంతా పోయి కొంచెం నీట్గా లేదనమాట, తులసి కోటకి పెయింట్ వేద్దాం అనుకుంటున్నా. ఇంకొకటి ఒకవేళ వేసుకుంటే ఓన్లీ మనకి వైట్ కలర్ పెయింట్ ఉంటుంది కదా, వైట్ కలర్ పెయింట్తో ఏమైనా ట్రై చేద్దాము అని అనుకుంటున్నాను. కన్ఫామ్గా అయితే చెప్పలేనండి, ముగ్గుల విషయంలో కన్ఫామ్గా నేను వేస్తాను అని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఆల్రెడీ నేను అక్కడ ఫేస్ చేసి ఉన్నాను. నేను నీట్గా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఏదో ఒకటి అయ్యిందనుకోండి మళ్ళీ, అందుకనే నేను ఎక్కువ రిస్క్ తీసుకోవట్లేదు అనమాట. ఇక్కడైతే ముగ్గులు అవన్నీ నేను చాక్పీస్తోనే గీసుకుంటాను. ఏదైనా ఛాన్స్ ఉంటే ఓన్లీ వైట్ కలర్ పెయింట్ తీసుకొచ్చి ముగ్గుల వరకు వేయడానికి ట్రై చేస్తాను. చూద్దాం మరి ఏమవుతుందో నాకు కూడా తెలీదు. తులసి కోటకు మాత్రం అమ్మవారికి కంపల్సరీ వేయాలని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. త్వరలో అమ్మవారికి వరకు వేస్తానండి. కొంచెం నీట్గా లేదు నాకు అలా చూస్తుంటే, అదే ఇందాక కాఫీ తాగుతూ చూస్తూ ఉన్నాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అమ్మవారికి పెయింట్ వేసి మంచిగా అలంకరిద్దాము అని, కుదరట్లేదు, ఎప్పటికప్పుడు అంతే పోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత ఇక్కడైతే మొన్న అత్త మామిడికాయ పచ్చడి పట్టింది కదండి, అయితే మాకు కూడా కొంచెం ఇచ్చింది, జాడీలోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజుల నుంచి చేయలేదు, చేయకూడదు అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే జాడీలోకి షిఫ్ట్ చేశాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.